ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఫస్ట్ వారాహి అమ్మవారి ముద్ర ఒకటి, ఒక మంత్రం అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ ముద్ర అనేది ఇంతకుముందు వీడియోలో కూడా మనం షేర్ చేసుకొని ఉన్నాం, మీతో పంచుకోనున్నాం. దానికి చాలా చాలా మంచి కామెంట్స్ అనేటివి వచ్చాయి. ఆ వారాహి అమ్మవారి ముద్ర అనేది ఒక నమ్మకంతో మనం ప్రశాంతంగా కూర్చొని వేయాలండి. ఆ ముద్ర అప్పుడు ఎంతమందికి ట్రై చేసి ఫలించిందో తెలియదు, కానీ ఇప్పుడు ఈ నవరాత్రుల్లో, ఇప్పుడు జరిగేటువంటి ఈ నవరాత్రుల్లో గనక ఒక్కసారి మనం ఒక 5 నిమిషాల సేపు వారాహి అమ్మవారి ముద్ర అనేది మనం ప్రశాంతంగా కూర్చొని వేసినట్లయితే మనస్ఫూర్తిగా మనం ఇప్పుడు చెప్పుకోబోయే ఈ యొక్క మంత్రాన్ని చెప్పుకుంటూ మనం వేయగలిగితే తప్పకుండా అమ్మవారి అనుగ్రహం అనేది మనకు కలుగుతుందండి. మనకున్నటువంటి కష్టాలు, బాధలు ఆ అమ్మవారికి మనం చెప్పుకొని ప్రశాంతంగా కనీసం ఒక 5 నిమిషాలు ముద్రను వేసుకొని ఈ మంత్రాన్ని చెప్పగలిగితే అమ్మవారు ఖచ్చితంగా మనం మొర ఆలకిస్తారు, మనం చెప్పేది వింటారు. వారాహి అమ్మకు మనం పూజ చేయాలంటే తప్పకుండా వారాహి అమ్మ అనుగ్రహం అనేది మనకు ఉండాలి. అమ్మవారి మంత్రాలు మనం చెప్పుకోవాలన్నా, అమ్మవారి ముద్ర మనం వేయాలన్నా, అమ్మవారిని మనం పూజించాలన్నా కూడా మనంతట మనం చేయగలిగితే చేయలేం. అమ్మవారు మనల్ని అనుగ్రహించి మన చేత చేయించుకుంటే మటుకు మాత్రమే మనం చేయగలం. అమ్మకు మనం పూజ అనేది తప్పకుండా ఒక ప్రయత్నం అయితే చేయాలి కదండి. మనం చేసే ఈ ప్రయత్నం తప్పకుండా మనకు అమ్మకి నచ్చుతుంది, అమ్మ అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది. ఇదంతా కూడా మనం ఒక నమ్మకంతో వేసే ఒక ముందడుగు మాత్రమేనండి. ఆ అమ్మవారు మనకు తప్పకుండా కరుణిస్తారు. వారాహి అమ్మవారు ఎంతోమంది జీవితాల్లో ఆ అమ్మ అద్భుతాలు చేశారు. వారాహి అమ్మవారికి పూజ ఉదయం కంటే కూడా మనం సాయంత్రమే ఎక్కువగా చేస్తూ ఉంటాం. ఈ నవరాత్రుల టైంలో టైం లేని వారు ఉదయమే చేసి వెళ్తూ ఉంటారు. లేదు అంటే ఉదయం సాయంత్రం 2 పూట్ల కూడా అమ్మవారికి దీపారాధన అనేది ముఖ్యం. కాబట్టి అమ్మవారిని మనం ఉదయం కంటే సాయంత్రమే మామూలు రోజుల్లో ఎక్కువ పూజిస్తూ ఉంటాం. నవరాత్రుల్లో మటుకు 2 పూట్ల చేయాలి. వీలు పడిన వాళ్ళు సాయంత్రం అయినా చేసుకోవచ్చు. అందుకనే ఈమెని రాత్రి దేవత అని కూడా అంటూ ఉంటాం. ఎందుకు అంటే రాత్రి చీకటి ఎక్కువ అయ్యే కొంది అమ్మవారిలో శక్తి అనేది మరింత ఎక్కువగా ఉంటుంది. వారాహి అమ్మవారిని రాత్రి దేవత అని కూడా పిలుస్తాం. వారాహి అమ్మవారికి సూర్యాస్తమం తర్వాత పూజ చేయటం చాలా మంచి సమయం. ఈ అమ్మవారికి సూర్యాస్తమం తర్వాత చేసే పూజ అనేది చాలా మంచి ఫలితాలను కూడా మనకిస్తుంది.
ఇప్పుడు మనం చెప్పేటువంటి ఈ ముద్ర తప్పకుండా నమ్మకంతో వేయండి ఫ్రెండ్స్. మొదట ఫస్ట్ ఒక 5 నిమిషాల సేపు పైన మనం చూపించిన విధంగా ముద్ర అనేది వేయాలి. ఈ 5 నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని ముద్ర వేసుకుంటూ ఇప్పుడు మనం చెప్పే ఈ మంత్రాన్ని ఒక 5 నిమిషాల సేపు కూడా మనం అనుకుంటూ ఉండాలి. మీకు వీలైతే మీరు రాసుకుంటే కూడా చాలా మంచిదండి. ఈ 5 నిమిషాల సేపు మేము అనుకోలేమండి అనుకున్న వాళ్ళు 21 సార్లు మనం చెప్పుకోవచ్చు, లేదంటే రాసుకోవచ్చు. ఇలా మంచి మనకు చెప్పకపోయినా సరే మీకు ఎన్నిసార్లు చెప్పుకోగలిగితే అన్నిసార్లు చెప్పుకోండి. మాకు 5 నిమిషాలు మేము చేయగలమండి అనుకున్న వాళ్ళు 5 నిమిషాలు చేసుకోండి, లేదంటే 9 సార్లు, 11 సార్లు, 21 సార్లు, ఈ విధంగా మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చెప్పుకోండి. లేదంటే నోట్బుక్లో కూడా రాయండి. శ్రీ Varahidevi ముద్ర వేసుకొని ఈ మంత్రాన్ని మనం చెప్పుకుంటే గనక ఒక 5 నిమిషాల సేపు అందరికీ కూడా మంచి ఫలితం ఉంటుంది. ఇది ఒక్కసారి వేసి చూడండి. ఈ నవరాత్రుల్లో అద్భుతం అంటే అద్భుతం జరుగుతుందండి. మీరు కోరుకున్నది కొన్ని రోజుల్లోనే ఈ నవరాత్రులు గడిచేలోపే మీకు నెరవేరు తీరుతుంది. ఖచ్చితంగా ఈ మంత్రాన్ని చెప్పుకోవాలి. నమ్మకంతో అమ్మని మనం తలుచుకొని 5 నిమిషాలైనా సరే ఈ విధంగా చేసినట్లయితే మన మనసులో కోరికలు, మన బాధలు అమ్మవారికి చెప్పుకోగలిగితే గనక మనస్ఫూర్తిగా ప్రశాంతంగా అమ్మవారి మీద భక్తితో నమ్మకంతో మనం కూర్చొని ఈ ముద్రని ఇప్పుడు నేను చెప్పిన విధంగా వేసుకుంటూ ఈ మంత్రాన్ని మనం చెప్పుకోగలిగితే చాలా చాలా అద్భుతమే జరుగుతుందండి. ఆ మంత్రం ఏమిటో కాదు, వజ్రఘోషం. వజ్రఘోషం అనే మంత్రం ఎంతోమంది జీవితాల్లో ఎంతో మార్పు అనేది తెచ్చింది. అలాంటి ఒక వజ్రఘోష మంత్రాన్ని ఈ నవరాత్రుల టైంలో మనం ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్పుకోగలిగితే చాలా చాలా అద్భుతం అండి. అమ్మని మనం ఏ విధంగా అయితే నమ్మి పూజిస్తామో అదే విధమైన నమ్మకంతో ఈ ముద్రను వేసుకొని ఈ మంత్రం మనం చెప్పుకోగలిగితే ఒక మంచి ఒక పాజిటివ్ వైబ్ అనేది ఉంటుంది. మీరు ఫస్ట్ ఒక క్లాత్ను కానీ ఒక పీఠాన్ని కానీ తీసుకోండి, లేదంటే మీ ఇంట్లో మ్యాట్ ఉంటే కూడా మ్యాట్ అనేది తీసుకోండి. ఆ మ్యాట్ వేసుకున్న తర్వాత దాని మీద మీరు కూర్చోవాలి. మన కోసం మనం చేసుకున్నట్టున్నాం అన్నమాట. మన ఇంట్లో వాళ్ళ కోసం కూడా చేసుకోవచ్చు. మీ పిల్లల కోసం, మీ భర్త కోసం, మీ అత్తమామల కోసం, మీ అమ్మ నాన్న కోసం, ఎవరి కోసమైనా చేయొచ్చు. ఎవరైనా సరే వాళ్ళ కోసం కూడా మీరు చేయొచ్చు. మీకు ఎలాంటి డౌట్ అనేది అవసరం లేదు. ఖచ్చితంగా మీరు వాళ్ళ కోసం చేయొచ్చు. కాబట్టి ఈరోజు రాత్రైనా మీరు స్టార్ట్ చేయొచ్చు, లేదంటే రేపు ఈ నవరాత్రుల్లో ఏ రోజైనా మీరు స్టార్ట్ చేయొచ్చండి. ఆ వారాహి ముద్ర అనేది ఏ విధంగా వేయాలో వీడియోలో నేను చూపిస్తున్నాను, అదే విధంగా వేయండి.
తర్వాత వజ్రఘోషం అనే మంత్రాన్ని 21 సార్లు ఈ ముద్ర వెయ్యకపోయినా సరే మీరు మామూలు రోజుల్లో అయినా సరే ప్రతిరోజు కూడా అమ్మని మీరు పిలిచేటప్పుడు, నమస్కరించేటప్పుడు, పూజ చేసేటప్పుడు, ఒక దీపం పెట్టుకునేటప్పుడైనా సరే వజ్రఘోషం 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 ఈ యొక్క మంత్రాన్ని మీరు అనుకుంటూ అమ్మని తలుచుకున్నారు అంటే మీరు కోరుకున్నటువంటి కోరిక ఖచ్చితంగా 100% నెరవేరే తీరుతుంది. తప్పకుండా ఈ నవరాత్రి వెళ్ళేలోపు ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చాలా మంచి జరుగుతుంది. అది ఒకరోజు చేయాలా వారం రోజులు చేయాలంటే మీ ఇష్టం, మీ ఓపిక కొంది రోజు కూడా చేసుకోవచ్చు. కానీ ఈ నవరాత్రుల్లో ఒక్క రోజైనా ఇలా ట్రై చేసి చూడండి, మంచి ఫలితం ఉంటుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.